సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
శ్రీ YS Rajasekhara Reddy గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారంతా కూడా ఇప్పటికే అనేక ప్రాంతాల్లో, అనేక దేశాల్లో వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, వారిని స్మరించుకుంటూ, వారి ఆశయ సాధన కోసం కృషి చేస్తామని చెప్పి మాటిస్తూ ఇప్పటికే పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం శ్రేణులు అంతా కూడా అనేక సేవా కార్యక్రమాలు, అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తూ వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. మరి ఈరోజు మన Visakhapatnam లో కూడా వారికి వారి విగ్రహానికి నివాళులు అర్పిస్తూ పెద్దలు సుబ్బారెడ్డి గారు, పెద్దలు బాబురావు గారు, గౌరవ మేయర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వాళ్ళు నివాళులు అర్పిస్తూ వారికి వారు చేసినటువంటి కార్యక్రమాల గురించి, వారు ఐదు సంవత్సరాలు మూడు మాసాలు ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో ఎంత బలమైనటువంటి ముద్ర తెలుగు రాష్ట్ర ప్రజల్లో వేశారో అనేటువంటిది ఎప్పటికీ కూడా మర్చిపోలేనటువంటిది. అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఈ రాష్ట్ర అభివృద్ధికి వారు పడినటువంటి తపన, ఈ రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వారు చేసినటువంటి సేవలు ఎప్పటికి కూడా మర్చిపోలేనివి. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు గడిచినటువంటి ఐదు సంవత్సరాలు వారు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం జూలై ఎనిమిదో తారీఖు అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకి ఒక పండుగ వాతావరణం తీసుకురావాలని చెప్పి ఒక రైతు దినోత్సవంగా మనం గడిచినటువంటి ఐదు సంవత్సరాలు జరుపుకున్నటువంటి సందర్భాలు చూసాం. పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఒక సందర్భంలో చెప్పినప్పుడు ఇప్పటికీ కూడా రైతు భరోసాకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ అందించాల్సినటువంటి సహాయాన్ని కూడా అందించకుండా ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారి జయంతి అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకి ఒక పండుగ రోజుగా మనం దాన్ని అభివర్ణించి దాన్ని ఆ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఒక పండుగ సందర్భాన్ని తీసుకొచ్చినటువంటి గడిచినటువంటి ఐదు సంవత్సరాలు చూసాం. సరే, ఏదేమైనప్పటికీ ఈరోజు ప్రజలు తీసుకున్నటువంటి నిర్ణయం, ఇచ్చినటువంటి తీర్పుని శిరసావహించాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా దానికి అనుగుణంగా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకా ఆలోచన విధానాలు, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా నాయకత్వ స్ఫూర్తితో తప్పకుండా రానటువంటి కాలంలో మరింత బలంగా అధికారంలో ఏ రకంగా పేదవాడికి మంచి చేసేటువంటి కార్యక్రమాలు చేశామో, ప్రతిపక్షంలో కూడా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడి పక్షాన పోరాటం చేసి ప్రజల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నిలబడతాం అనేటువంటి విషయాన్ని కూడా మరి ఈరోజు రాజశేఖర రెడ్డి గారి పాదాల చెంత ప్రజలందరూ కూడా మాటిస్తూ ఏదేమైనప్పటికీ గెలుపోటములు అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొత్త కాదు. గడిచినటువంటి పదమూడు సంవత్సరాల్లో ఎనిమిది సంవత్సరాలు ప్రతిపక్షంలోనే ఉన్నాం, ఐదు సంవత్సరాలు అధికారం చూసాం. రానటువంటి ఐదు సంవత్సరాలు మళ్ళీ ప్రతిపక్షంలో ప్రజల పక్షాన మరింత బలంగా పోరాటం చేస్తామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా, వారి ఆలోచనలకు అనుగుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తాం.
స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేవలం ఐదు సంవత్సరాల మూడు నెలలు ముఖ్యమంత్రిగా పనిచేయటం జరిగింది. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినా దేశంలో ఏ ముఖ్యమంత్రి ఆలోచించని విధంగా ఐదు గొప్ప పథకాలు ఈ దేశంలో ఉండే తెలుగు రాష్ట్రాలకి ప్రజలకి అందించిన ఘనత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిది. ఉచిత విద్యుత్తు, రైతులకు రుణమాఫీ, ఆరోగ్యశ్రీ పథకం, పేదవారికి విద్య అందించడానికి fee reimbursement, one nought eight, ఈ ఐదు పథకాలు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల సంక్షేమం కోసం, వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉండేదానికోసం మొట్టమొదటగా దేశంలో ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రారంభించారు. కాబట్టి ఈ రోజుకి రాజశేఖర రెడ్డి గారు మన నుంచి దూరమైనా సరే రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు ఆయన్ని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. మరీ ముఖ్యంగా విద్యా వైద్య రంగాల్లో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో గొప్ప మార్పులు తీసుకొచ్చి పేదవాడికి నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యము ఉచితంగా అందించే కార్యక్రమం ఆ రోజుల్లో ఆయన చేస్తే, YS Rajasekhara Reddy గారి ఆశయాల సాధన కోసం పార్టీ స్థాపించిన మన నాయకుడు, మన పార్టీ అధ్యక్షుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి నాణ్యమైన వైద్య, నాణ్యమైన వైద్యము వాళ్ళ ఇంటికాడే అందించే విధంగా, వాళ్ళకి ఉచితంగా విద్యను అభ్యసించే విధంగా, ఉచితంగా వైద్య వైద్య సౌకర్యం ఇచ్చే విధంగా, టెస్టులు చేయించి ఉచితంగా మందులు ఇచ్చే గొప్ప కార్యక్రమాలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు అమలు చేసిన ఘనత మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఓటమి పాలైనా సరే ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఇప్పుడు కూడా ప్రజల పక్షాన్ని నిలబడదాం, ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేద్దాం, ప్రజలకు అందాల్సిన సంక్షేమ పథకాలన్నీ అందించే విధంగా రాబోయే రోజుల్లో కూడా పోరాటం చేస్తాం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఈ సందర్భంగా ఎక్కడెక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారో, ఎక్కడెక్కడైతే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు విధ్వంసానికి గురైనయో అవన్నీ కూడా పునఃస్థాపించే కార్యక్రమం చేద్దాం. తప్పకుండా రాజశేఖర రెడ్డి గారి పేరు మళ్ళా ఈ రెండు రాష్ట్రాల తెలుగు ప్రజల్లో చిరస్థాయిగా ఉండే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా వీళ్ళు చేసిన దాడుల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా అధికార పార్టీ అధికారంలోకి వచ్చినాక కూటమి పార్టీలు మూడు కూడా కలిపి ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులపై దాడులు చేస్తున్నారో వాటిని కూడా ప్రతిఘటించే రోజు వస్తుంది. తప్పకుండా వాటిని ప్రతిఘటించే కార్యక్రమం చేస్తాం. అందుకే మొన్న మా నాయకుడు చెప్పాడు, ఇంకా ఎక్కడైనా విధ్వంసకాండ కొనసాగే పరిస్థితి ఉంటే తిరుగుబాటు చేసే పరిస్థితి వస్తుంది. రాష్ట్రంలో తిరుగుబాటు చేసే పరిస్థితి వచ్చిందంటే శాంతి భద్రతలు కూడా కాపాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి వాటిని తక్షణమే ఆపే కార్యక్రమం చేయాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వానికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.